నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'7" height, BTech complete అయింది, ఎంఎస్ కూడా చేసింది, సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తుంది, 100K ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'2" height, BSc biotechnology చేసింది, మెడికల్ కోడింగ్ జాబ్ చేస్తుంది, మెడికల్ కోడింగ్ అనాలిస్ట్గా 4.7 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'2" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, నెలకు 60,000 శాలరీ. ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'3" height, BTech చేసింది, ఎంటెక్ కూడా కంప్లీట్ అయింది, కాలేజీలో లెక్చరర్గా జాబ్ చేస్తుంది, ప్రైవేట్ కాలేజీలో 45,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి మాదిగా క్యాస్ట్లో.